ఆయన వచ్చేసి ఆటో డ్రైవరు, కొంచెం మాకు గైడ్ లైన్స్ ఇస్తుండు. గంగా హారతి ఏడు గంటలకు ఉందంట. సో ఇప్పటి నుంచి వెళ్ళి మీరు ఏం చేస్తారు అనేసి దాని గురించి మీకు కొన్ని ప్లేసెస్ ఉందంట చూపిస్తా అనేసి చెప్తుండు. ప్లేస్ అయితే జబర్దస్త్ ఉంది. ఓ వెనక చూడండి, కేబుల్ బ్రిడ్జ్ లాగా స్టీల్ బ్రిడ్జ్ లాగా ఉంది. ఇక్కడ మొత్తం నది ప్లేస్ జబర్దస్త్ ఉంది. ప్లేస్ మాత్రం కనిపిస్తున్న నది గంగా నది. దీంట్లోనే ఇప్పుడు మనం స్నానం చేసేది. కాకపోతే ఇక్కడ నుండి వెళ్ళనీకి రాదు, అక్కడ నుండి తీసుకెళ్ళి తిప్పేసి తీసుకెళ్తాడు. అక్కడ నుంచి అక్కడ ఆల్రెడీ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అటు సైడ్ ఆ ఘాట్ దారి తీసుకెళ్తాడు, అక్కడ స్నానం చేసుకోవాలి.
वो तो नहीं हो पाएगा आज, वो तो कल ही हो पाएगा।
గంగాహారతికి అయితే పోతున్నాం ఇప్పుడు. హరిద్వార్ దగ్గరికి అయితే టూ పాయింట్ త్రీ కిలోమీటర్స్ ఉంది. సో ఆటోలో పోతున్నాం మేము, మా దోస్తాలు అందరం. ఇగో సో నేను ఇందాక చెప్పిన ఘాట్ అని చెప్పిన కదా, అక్కడ పైనుంచి ఘాట్ ఇది స్నానం చేసేది. హరిద్వార్లో గంగా స్నానం ఇది ఘాట్ ఇది. సో ఇక్కడ స్నానం చేసుకొని ఎన్ని ఎన్ని గంటలకు అది గంగాహారతి? ఏడు గంటలకు గంగాహారతి. ఇక్కడ స్నానం చేసుకొని అక్కడికి వెళ్ళిపోతాం గంగాహారతికి. సో ఇప్పుడే గంగా స్నానం అయిపోయింది. అక్కడ టెంపుల్ దగ్గర గంగాహారతి ఉడికిస్తున్నారు చూడండి. అవి అక్కడ కనిపిస్తుంది ఆ చెట్టు దగ్గర గంగాహారతి ఉడికిస్తున్నారు. మాది ఇప్పుడే స్నానం ఇట్లా అయిపోయింది, బట్టలు వేసుకుంటున్నాం. అక్కడ అక్కడ గంగాహారతి ఇస్తున్నారు.
అటు అటు అటు.
సో ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్లో కనిపిస్తున్న ఈ రాయి ఉంది కదా, ఇది శ్రీరామ సేతు కట్టడానికి అక్కడ రాముల వారి శ్రీరామ సేతు కట్టడానికి ఉపయోగించిన రాళ్ళు ఇవి. ఒక శాంపిల్లో ఒక రాయి తీసుకొచ్చి ఇక్కడ వాటర్లో చూపించారు చూడండి, వాటర్లో తేలుతుంది. ఇది చాలా అదృష్టం ఉండాలి చూడాలంటే. రూపం వచ్చేసి అర్ధనారీశ్వరి రూపంలో ఉన్నాడు చూడండి. ఇక్కడ సగ భాగం వచ్చేసి శివుడు, సగ భాగం వచ్చేసి పార్వతి. అర్ధనారీశ్వరుడు అంటారు ఈ రూపంతో ఉంటే. బాగుంది టెంపుల్, చాలా పీస్ఫుల్గా చల్లగా మంచిగా బాగుంది. స్వామిగారు ఉడక అమ్మవారితో అర్ధనారీశ్వరుని రూపంతో మంచి అలంకరణతో చక్కగా కనిపిస్తుంది. చాలా బాగుంది స్వామివారు ఉడక.